కూడా కదిలించలేకపోయింది. అందుకు మీ అందరినీ ముందుగా అభినందిస్తున్నాం. ఎస్మా చట్టం అంటే అత్యవసర పరిస్థితిలో.
కామ్రేడ్స్, ఈ రోజు ఐదో రోజు దీక్షలో మన నాయకులు మన కార్యకర్తల్ని కూర్చోబెడుతున్నారు. వాళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొట్టాలి. వర్ధిల్లాలి anganvadi ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి anganvadi ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి anganvadi ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి anganvadi ఉద్యోగుల ఐక్యత. ఇవ్వాలి అంగన్వాడీలు కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి అంగన్వాడీలు కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి అంగన్వాడీలు కనీస వేతనం 26,000 రూపాయలు. కల్పించాలి అంగన్వాడీలకు గ్రాట్యుటీ సదుపాయాన్ని, కల్పించాలి అంగన్వాడీలకు గ్రాట్యుటీ సదుపాయాన్ని, కల్పించాలి అంగన్వాడీలకు గ్రాట్యుటీ సదుపాయాన్ని. ఇవ్వాలి అంగన్వాడీలకు వేతనంతో కూడిన మెడికల్.
దీనికి కూడా. హ్మ్. ఆ! అవును మేడం, ఇక్కడ కూడా.
కంకిపాడు, కంకిపాడు రాజ్యం జాకెట్కి చీర. వర్ధిల్లాలి anganvadi ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి anganvadi ఉద్యోగుల.
అందుకోసం ఇప్పుడు మళ్ళీ ఇక్కడ అభ్యర్థిని మార్చాడు. వన్ టౌన్ అభ్యర్థిని తీసుకొచ్చి, మినిస్టర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. తల కింద తపస్సు చేసినా సరే ఆయన ఇక్కడ గెలవడు. 10 జన్మలెత్తినా ఇక్కడ గెలవడు. కాబట్టి నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నారు. అందుకోసం నువ్వు వీళ్ళని నువ్వు ఇప్పుడు 2000 పెంచు, నువ్వు అన్నం వడగాలనే ఒక ముద్ద అన్నం పెడితే తిని నాకు అన్నం పెట్టాడని సానుభూతితో ఉంటావు. మూతి మీద 10 సార్లు నువ్వు 5000 ఇచ్చినా సరే ఓటు.
నిండిపోతుందిగా.